అందరికీ నమస్కారం. ఈరోజు మనం 2/2/2024 శుక్రవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళపక్షము, సప్తమి, మధ్యాహ్నం 3:57 వరకు ఉండి తదుపరి అష్టమి ప్రారంభమవుతున్నది. స్వాతి నక్షత్రం ఈరోజు రాత్రి తెల్లవారుజామున 5:56 వరకు ఉంటున్నది. తదుపరి విశాఖ నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 9:05 నుంచి 9:51 వరకు, తిరిగి మధ్యాహ్నం 12:51 నుంచి 1:36 వరకు. వర్జము ఉదయం 9:53 నుంచి 11:38 వరకు. అమృత ఘడియలు రాత్రి 8:19 నుంచి 10:04 వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం ఉదయం 10:37 నుంచి 12:13 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.